చెప్తున్నాం. నియమం ఏంటంటే it takes that much time and effort. ఆ టైమ్ అండ్ ఎఫర్ట్ పెట్టకుండా we are expecting the result.
నాకు ఎట్లా చేయాలో ప్రాసెస్ తెలియదండి. అండ్ I don't know, నేను కొంతమందిని అడిగాను, వాళ్ళు చెప్తున్నది నాకు కన్విన్సింగ్గా లేదు. నాకు విద్యాసాగర్ గురువు గారు అంటే ఆయన ఆయన స్పీచెస్ కొన్ని విన్న తర్వాత I felt connected. One month ఆయన దగ్గర సాధన చేశానండి. I should admit, వాళ్ళు రాత్రి ఒక గంట పడుకుంటున్నారండి. Twenty four hours they are sleeping one hour.
అది కాదమ్మా, నేను ఒకటి చెప్తాను విను. నేను ఇందాకే చెప్పారు కదా అసలు. అంటే ఏమవుతుందంటేనండి, తను ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్తాను. ఆ గురువు దగ్గరికి ఎక్స్పెక్టేషన్తో వెళ్ళకూడదు.
ఎక్స్పెక్టేషన్ లేకపోతే భర్తని
నేను ఎప్పుడు చెప్తాను, ఖాళీ అయ్యి వెళ్ళాలి గురువు దగ్గరికి. Then you can feel something. అంటే ఎక్కడ చాలా గ్యాప్ వస్తుంది.
No expectation పెట్టడం వల్ల ఉపయోగ ఎక్స్పెక్టేషన్ వల్ల నష్టం లేదండి.
నువ్వు ముందు ఎక్స్పెక్టేషన్ కూడా కాదండి. గురువు అంటే అసలు నాట్ అండి, నామము కాదు.
నన్ను నేను చి- నేను చిన్న కరెక్షన్ చేస్తాను. ఎక్స్పెక్టేషన్ మీ నుంచి కాదు, ఎక్స్పెక్టేషన్ నా నుంచి ఉండాలి.
That's I am saying from the beginning అండి.
అదే అదే ఆ.
ఎక్స్పెక్టేషన్ నువ్వు పెట్టుకోకూడదు, ఎక్స్పెక్టేషన్ గురువు మీద పెట్టాలి. దట్ తర్వాత అది కూడా కాదు, అసలు విద్యాసాగర్ గారు వాళ్ళు కాదు మనకి.
ఆ, కాదు కాదు, నే- చి- చిన్న కర
విద్యాసాగర్ గారు పర్టికులర్లీ ఇప్పుడు ఆయన జనరల్గా చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పారండి, ఇక్కడ అందరూ ఉన్నారు. రిసీవింగ్లో ఎలా ఉంటుంది చెప్పండి మీరు?
అదే
అప్పుడు మీది ప్రాబ్లమా కాదు, నాది ప్రాబ్లమా కాదు, ఎవరిది ఎక్కడ ఉంటుందండి ప్రాబ్లమ్?
అదేనండి. సో పాయింట్ ఏంటంటే మీరు చెప్పిన దాన్నే నేను కొంచెం రిఫ్రెష్ చేస్తున్నాను. మీ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉందనుకోండి, అది ఫుల్ఫిల్ అయినప్పుడు పె పెయిన్గా ఉంటుంది. నా నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంది, నేను బెటర్ అవ్వాలి, అప్పుడు మీ నుంచి వచ్చేది నా ఎక్స్పెక్టేషన్ హెల్ప్ అయితే then I very happy.
Yeah, that's
నాకు అవ్వలేదు, it's my issue, not your issue. అర్థమవుతుంది కదా?
ఇక్కడ నువ్వు your క్లారిటీ, అసలు నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేసుకున్నావు కదా.
నో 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 ప్రాబ్లమే లేదండి.
అట్లా కాదు, క్రియేషన్ కూడా కాదు, clarity లేదు.
We are we are solutioning it, we are all finding the solutions.
ఆ సొల్యూషన్ కానీ కాకపోతే ఎక్కడంటే అండి,
So జాగ్రత్తగా వినండి. జీవన విద్య నుంచి ఏం లాజిక్ సాటిస్ఫై అవుతుంది. ఓకే, లాజిక్ సాటిస్ఫై అయినాక లైఫ్లో పెట్టాలి కదా. ఆ లైఫ్లో పెట్టే క్రమంలో ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ అయితే ఉంటారు. డెఫినెట్గా నాకైతే మా టీచర్స్ are inspiration. Okay, అది నే- నా ఫ్రెండ్స్ ఇప్పుడు మా ఎవరైతే నాతో పాటు పనిచేస్తున్నారో we I'm really inspired by them. Okay, నాలో ఎప్పుడైతే ఎనర్జీ కొంచెం తగ్గుతుందో then I look up to them.
బట్ వాళ్ళు పర్ఫెక్టా? Definitely not.
చూడు, ఇక్కడ వస్తుంది నీకు answer.
Okay
Where you are missing ఇక్కడ వస్తుంది చూడు.
సార్, నేను నీకు ఎన్- ఎందుకు ప- అందరూ ఫ్రెండ్సే కాబట్టి can switch, ఎవరున్నారా? Can switch off this?
ఎవరిని దృష్టిలో పెట్టుకోకు, జస్ట్ కూర్చో అట్లా, నీకు వచ్చేస్తుంది నీ ఆన్సర్.